హలో అండి, ఈరోజు నాకు ఒక కామెంట్ వచ్చింది. అది చదివి నవ్వాలో బాధపడాలో అర్థం కాలేదు. 6 మంత్స్ బ్యాక్ నేను ఒక పూజ వీడియోకి విష్ణు సహస్రనామాలు చదివే టైం లేకపోతే వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం కూడా చదువుకోవచ్చు అని పెడితే చాలామంది చాలా బాగా రిప్లై ఇచ్చారు. ఈ రోజు ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది. అదేంటంటే, మీ వీడియోస్ చూడడానికి మాకు పని పాట లేదా, యూట్యూబ్లో డబ్బులు సంపాదించడానికి ఏదో ఒకటి పెట్టేస్తారా, విష్ణు సహస్రనామాలు ఆపేయాలా అని ఏదేదో పెట్టారు. అంటే ఏదైనా సరే మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను చెప్పేది వాళ్ళకి అర్థం కాలేదని నాకు అర్థమైంది. వెనుకటికి వీళ్లలాంటి ఒకరు రామ అంటే బామ అని బూతులా వినబడిందంట ఇలాంటి వాళ్ళకి, అలా ఉంది. యూట్యూబ్లో డబ్బులు సంపాదించడం అంత ఈజీ అనుకుంటున్నారా మీరు? మీరనే కాదు, బయట చాలా మందికి అలాగే అపోహ ఉంది. ఏదో 4 వంటలు చేసి వీడియోలు అప్లోడ్ చేసేసి తెగ డబ్బులు సంపాదిస్తున్నారు అనుకుంటున్నారు. యూట్యూబ్లో ఉన్న రిస్ట్రిక్షన్స్, కండిషన్స్ మీకు తెలీదు. ఒక వీడియో చేసి అది అప్లోడ్ చేసి అది సక్సెస్ అయిందంటే దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో అది చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇలాగే కాదు, బయట ఎవరికి వాళ్ళు సంపాదించే వాళ్ళు కూడా ఇంకొకరిని ఈజీగా సంపాదిస్తున్నారు అనుకుంటారు. బిజినెస్ చేసేవాళ్ళు జాబ్ చేసేవాళ్ళని, జాబ్ చేసేవాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళని. కానీ ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్, అంతే కదా.